రామగుండంలో పరిపాలన గాడి తప్పిందని, మళ్లీ జాఫర్ జమానా కానవస్తుందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండంలో అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులే ప్రభుత్వ అధికారులను బెదిరింపులకు గురిచేస్తూ ఇక్కడి నుండి పంపించే ప్రయత్నం చేస్తున్నారని, మీడియాకు కూడా రక్షణ కరువైందన్నారు. మొన్నటికి మొన్న అంతర్గం తహసీల్దార్ మీద కాంగ్రెస్ నాయకుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి పంపించడం జరిగిందని, నిన్న ఒక ప్రైవేట్ ఆసుపత్రి తనిఖీకి వచ్చిన డిఎంహెచ్ఓ అధికారిని కాంగ్రెస్ నాయకుడు బెదిరించడం జరిగిందని వెల్లడించారు. రామగుండం ప్రాంత ప్రజలు కాలుష్యం బారిన పడుతున్నారని, కేసీఆర్ మెడికల్ కళాశాల ఏర్పాటు చేస్తే బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన మంచి పనులను అభినందించకుండా విమర్శించడం తగదన్నారు. ఇంతకుముందు ఇక్కడి పిల్లల వైద్యులు చిన్న తప్పు చేస్తే ఆ డాక్టర్పై దాడి చేయించి ఇక్కడి నుండి వెళ్లగొట్టిన చరిత్ర ఉన్న రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే అయిన తర్వాత మెడికల్ హబ్ అంటూ డాక్టర్లను రక్షిస్తా అంటూ అనడం దయ్యాలు వేదాలు వల్లించడంలా ఉందని విమర్శించారు. ఇప్పటికైనా రామగుండం ఎమ్మెల్యే పాలనపై దృష్టి సారించాలని, అధికారులను బెదిరిస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారు పాత్రికేయుల సమావేశాన్ని పెట్టినటువంటి సందర్భంలో తను మాట్లాడినటువంటి మాటలు దయ్యాలు వేదాలు వర్ణిస్తున్నట్టుగా అనిపించినాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రామగుండం నియోజకవర్గంలో కాలుష్యానికి నిలయంగా ఉన్నటువంటి యొక్క ప్రాంతంలో పేదలకు ఉచిత వైద్యాన్ని అందించాలనేటువంటి గొప్ప సంకల్పంతో సింగరేణికి సంబంధించినటువంటి అధికారులతోని కేసీఆర్ గారు మాట్లాడి సింగరేణి మెడికల్ సైన్సెస్గా ఇక్కడ మెడికల్ కళాశాలను ఏర్పాటు చేపించి ఇక్కడ అరవై డెబ్బై మంది డాక్టర్లు, మూడు వందల ముప్పై బెడ్ల హాస్పిటల్తోని చాలా గొప్పగా ఆనాడు వంద నూట యాభై వచ్చేటువంటి ఓపీని ఇలా రెండు వేల రెండు వేల ఐదు వందల వరకు చేయడం జరిగింది. ఈ ఘనతను కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ పార్టీది అని ఒప్పుకోకుండా ఇంకా ఏదో బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలనేటువంటి మాటలను మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం? హాస్పిటల్ల మీద తనిఖీలు చేస్తున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ డాక్టర్లకు ఇబ్బంది అవుతున్నది ఆ తనిఖీలతోని అని మీరు ముందుగానే ఆ డిఎంఎడ్హెచ్ఓను పిలిపించుకొని మాట్లాడాలి కదా. మరి మీరు ఎమ్మెల్యేగా ఉండి అసలు ఏ పాలన మీద మీరు దృష్టి పెట్టారు? ఒక దిక్కు ఎంఆర్ఓ, అంతర్గాం ఎంఆర్ఓను మీ కాంగ్రెస్ నాయకులే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళి పంపిస్తారు. ఆయన పంపించాలంటే మీరే డైరెక్ట్ కలెక్టర్ గారికి చెప్పి పంపించవచ్చు కదా, అధికారుల మీద కానీ లేకపోతే నాయకుల మీద కానీ. అసలు ఏమని ఈ యొక్క సమాజాన్ని ఏ విధంగా తీసుకుపోదలిచారు మీరు? మీరు పదహారు నెలలుగా పోలీసుల ద్వారా మమ్మల్ని మా నాయకులను అందరినీ బెదిరించుకుంటా కేసులు పెట్టిస్తున్నారు.
ఒక పోలీస్ ఆఫీసర్ అయితే ఆయన మొత్తం ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరకపోతే నీ మీద కేసు పెడతాం రా అని అంటున్నాడు. మీ ఇష్టం ఉన్నట్టు పరిపాలన చేస్తున్నారు కదా. మరి మీ పరిపాలన క్రమంలో డాక్టర్లను ఎందుకు కాపాడుకోలేకపోతున్నారని ఇలా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. సిటీ కేసు పెట్టినటువంటి పరిస్థితి, డిఎండ్హెచ్ఓ ఇక్కడ తనిఖీలకు వస్తే కాంగ్రెస్ నాయకుడే వాళ్ళను బెదిరిస్తున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క పరిస్థితులు నిజంగా చాలా అధ్వానంగా తయారైపోయినాయి. ఎమ్మెల్యే గారు దీని మీద తప్పకుండా ఈ యొక్క పరిపాలన మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ గతంలో ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లను, ఇక్కడ ఉన్నటువంటి ఒక చిల్డ్రన్ స్పెషలిస్టు ఒక చిన్న అబ్బాయి చనిపోతే ఆయన మీద ధర్నా చేసి ఆయనను ఒత్తిడి చేసి ఇక్కడి నుంచి వెళ్ళి వెళ్ళగొట్టినటువంటి ఎమ్మెల్యే గారే ఇక్కడ మెడికల్ హబ్గా చేస్తున్నాం, మేము గొప్పగా చేస్తున్నామని చెప్తా ఉన్నారు. కేసీఆర్ గారు ఇక్కడ మెడికల్ కాలేజ్ పెట్టి ఇక్కడ ప్రజలందరికీ కూడా ఉచిత వైద్యాన్ని అందించేటువంటి విధంగా ఒక గొప్ప ఆలోచన చేసి ముందుకు పోతున్నటువంటి హయంలో క్రమంలో దీని విషయం ఏమీ మాట్లాడకుండా ఇక్కడ ఏదో దయ్యాలు వేదాలు వర్ణిస్తున్నట్టుగా ఎమ్మెల్యే గారు మాట్లాడడం నిజంగా శోచనీయం. ఇటువంటి విధానాన్ని గట్టిగా పరిపాలన మీద దృష్టి పెట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మీద మరీ పూర్తిగా అధికారులు ఒక్కొక్క అధికారి అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులతో మాట్లాడుకుంటా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఒక ఎస్ఐ పోయి చేరకపోతే మిమ్మల్ని కేసులు పెడతామనేటువంటి బెదిరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇటువంటి పరిపాలన నిజంగా గతంలో చూడలే. మేము ఎన్నికల ముందు చెప్పినాం, ఇక్కడ మళ్ళీ జాఫర్ జమానా మొదలవుతుందన్నాం, ఇది మళ్ళీ మొదలైంది. తప్పకుండా ఈ ప్రభుత్వానికి, ఈ యొక్క కాంగ్రెస్కు గుణపాఠం చెప్పక రాబోయే ఎన్నికలలో తప్పదని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను.
ఈ మీడియా సమావేశంలో మాజీ డిప్యూటీ మేయర్ నడిపెల్లి అభిషేక్రావు, బీఆర్ఎస్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు కల్వచర్ల కృష్ణవేణి, గదం విజయ, నడిపెల్లి మురళీధర్రావు, ముద్దసాని సంధ్యారెడ్డి, నూతి తిరుపతి, జక్కుల తిరుపతి, గుర్రం పద్మ, రత్నాకర్, పిల్లి రమేష్, కిరణ్, నీరటి శ్రీనివాస్, దొమ్మెటి వాసు పాల్గొన్నారు.